సింహాచలం అండి ఇది. సింహాచలం దుబ్బపాలెం, దుబ్బపాలెం రోడ్ ఇది. ఫార్టీ ఫీట్ రోడ్ అండి ఇది. ఫార్టీ ఫీట్ రోడ్ ఇలా ఇటువైపు వెయ్యి గజాలు సేల్ అండి ఇది. ఈ ముందు నేను రిసార్ట్స్ ఉన్నాయి. ఇలా వెయ్యి గజాలు అండి. ఇలాగ ప్రహరీ, చుట్టూ ప్రహరీ ఇలాగా ఇలా వెయ్యి గజాలు ఫర్ సేల్. ఇలా చుట్టూ ప్రహరీ ఇలాగా. ఎస్ఆర్పురం అండి. ఎస్ఆర్పురం భైరవస్వామి గుడి, భైరవస్వామి గుడి దాటిన తర్వాత నెక్స్ట్ లెఫ్ట్ సైడ్ ఇలా వెయ్యి గజాలు ఫర్ సేల్. ఇలా వెయ్యి గజాలు సేల్ అండి. ఇలాగా గజం పద్దెనిమిది వేలు చెప్తున్నారండి ఫైనల్గా. ఇది ఇరవై చెప్తున్నారు గజం. ఇది ఇరవై చెప్పి పద్దెనిమిదికి ఇస్తున్నారు. ఈయనకి డబ్బులు అవసరం అనమాట. సింహాచలం అండి ఇది. సింహాచలం ఎస్ఆర్పురం దగ్గర భైరవస్వామి గుడి దగ్గర. సో వెయ్యి గజాలు ఫర్ సేల్ ఇది. బాగుంటుంది, మంచి ఇల్లు కట్టుకోవడానికి రిసార్ట్స్ కూడా బాగుంటుంది. అన్ని చుట్టూ రిసార్ట్స్ ఉన్నాయండి. ఇది చుట్టూ రిసార్ట్స్ ఉన్నాయి. మంచి మంచి క్లాస్ ఏరియా, నీట్గా ఉంటుంది. అన్ని చుట్టూ కొండలు ఉంటాయి హ్యాపీగా. ఇలా వెయ్యి గజాలు ఫర్ సేల్. రిసార్ట్స్ బాగుంటుంది మీకు. అన్ని చుట్టూ రిసార్ట్స్ ఉన్నాయి. లేదంటే ఇండివిజువల్ హౌస్ అయినా బాగుంటుంది. సో ఇక్కడ స్కూల్ అయినా బాగుంటుంది, స్కూల్స్ పెట్టుకుని బాగానే ఉంటుంది. థర్టీ ఫీట్ రోడ్ అండి, థర్టీ ఫీట్ రోడ్లు ఇవి. ఇలా వెయ్యి గజాలు ఫర్ సేల్ అండి. ఇలాగా గజం పద్దెనిమిది వేలు ఫైనల్ అండి ఇది. ఇలాగా ఇలా హౌస్ అండి అది. అలాగా హౌస్
ఆ ముందుకెళ్తే అంతా ఊరే కదా,
ఊరే.
మొత్తం అంతా గ్రామం, అదంతా గ్రామం.
ఇటు ఊరే.
ఇది ఊరే, దీని వెనక పక్క ఊరండి మళ్ళీ.
ఇదంతా బ్యాక్ సైడ్ అంతా ఊరుంది. ఓకే, అంతా ఊరే, బ్యాక్ సైడ్ అంతా ఊరు ఉంది, గ్రామం అనేది అంతా కూడా బ్యాక్ సైడ్.
ఆ లైన్లో.